మెడికల్ కాలేజీ లేదో ఆ జిల్లాలో కొత్త మెడికల్ కాలేజీ తేవాలని చెప్పి చెప్పి భారతదేశ చరిత్రలో పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడైనటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏడు మెడికల్ కాలేజీలు పూర్తి చేశాడు, ఐదు మెడికల్ కాలేజీలో అడ్మిషన్లు కూడా అయ్యాయి. అయితే ఈరోజు చంద్రబాబు టోకును పది మెడికల్ కాలేజీలు అమ్మాడు. మెడికల్ కాలేజీకి సంబంధించి ప్రైవేటైజేషన్ పేరుతో దాదాపుగా ఎనిమిది వందల యాభై ఎకరాల భూమి ఉంటే ఎకరా కోటి రూపాయలకు పైన ఉండేటువంటి కోట్లాది రూపాయలు, వెయ్యి కోట్ల రూపాయలు విలువ కన్నా దాటినటువంటి ఉంటే చంద్రబాబు చెప్తాడు ఎకరా వంద రూపాయలు లెక్కన ఇచ్చేద్దాం, పాప ఏదో ఒక విధంగా ఆయన నడుపుతాడులే కాలేజీ అని చెప్పి చెప్పంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి కాలేజీలని కమిషన్ల కక్కుర్తిపడి అబ్బా కొడుకులు మీరిద్దరు కలిసి అమ్ముకోవడానికి నిస్సిగ్గుగా సిగ్గుపడ్డారు. అంటే ఈరోజు పాపం పేద దళితులు, సామాన్యులు, అణగారినటువంటి వర్గాలకి నా బిడ్డ డాక్టర్ కావాలనేటువంటి కోరిక మీద నువ్వు ఆశ చల్లలేదా? దానితో పాటు ఈరోజు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులు వస్తే, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో నిష్ణాతులైనటువంటి వైద్యులు వస్తే ఇస్తున్నారు, వరి తినే వాళ్ళు తగ్గిపోయారు. కాబట్టి ఈరోజు వాటికి సంబంధించినటువంటి రేటు పోయింది. యూరియా ఎక్కువ వాడితే క్యాన్సర్ వస్తుంది, కాబట్టి రైతులు యూరియా వాడొద్దు, మీరు గిట్టుబాటు ధర కాకుండా వరి పండించొద్దు అన్నారు. బాగానే ఉంది. ఈ మెట్ట ప్రాంతాలు ఇక్కడ వరి పండించినటువంటి వాళ్ళు లేరు. చంద్రబాబు అన్నం తినడు, వరి అన్నం తినడు. చంద్రబాబు తినే సజ్జలు పెసలు కూడా రేట్లు లేవే, దానికి ఏం సమాధానం చెప్తావు? చంద్రబాబు అంటే చంద్రబాబు మాట్లాడే రైతులందరూ వదిలేద్దాం, వరిని వదిలేద్దాం. నువ్వు తినేటువంటి సజ్జలు పెసలకు సంబంధించినటువంటి రేట్లు ఉన్నాయా చిరుధాన్యాల కంటే? అవే లేవు. కానీ కాయగూరలకు రేట్లు ఉన్నాయంటే ఈరోజు ఉల్లి దగ్గర నుంచి, టమాటా దగ్గర నుంచి, అరటి పండ్ల దగ్గర నుంచి, చీనీ పండ్ల దగ్గర నుంచి ఒక్కదానికి కూడా లేవు. మిర్చికి లేదు, వరికి లేదు. ఈరోజు అంత పాప రైతులందరూ పంటలు అయిపోయిన తర్వాత ధాన్యం కొనుగోలు కేంద్రాలు తెరిచారు మా ప్రాంతాల్లో. ఇదేనికి ఉపయోగపడతాయి? ఈ ఎమ్మెల్యేలతో మాట్లాడుకొని ఆ రైతుల దగ్గర నుంచి పన్నెండు వేలకు పదమూడు వేలకు పుట్టు ధాన్యం కొని ఈరోజు ప్రభుత్వానికి ఆ ధాన్యం కొనుగోలు కేంద్రం ద్వారా ఇరవై వేలకు అమ్ముకొని రైతులు వీళ్ళు పంచుకోవడానికి పనికి వస్తాయి తప్ప, రైతుల వ్యాపారులు ఎమ్మెల్యేలు పంచుకోవడానికి పనికి వస్తాయి తప్ప రైతులకు పనికి వచ్చేటువంటి పరిస్థితి ఉండదు.